సుధీర్ ఇంద్రజ విడిపోవడానికి కారణం నేనే అంటున్న రష్మి గౌతమ్. సుధీర్ అలాగే రష్మి గౌతమ్ల బాండింగ్ గురించి మనందరికీ తెలిసిందే. గత పది సంవత్సరాలుగా కూడా వీరిద్దరి మధ్యలో ఎంతో మంచి లవ్ ట్రాక్ రన్ అవుతూ వస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా ఈ లవ్ ట్రాక్ ద్వారా వీరిద్దరు ఎంతో ఫేమ్ అయ్యారని చెప్పాలి. మరి ముఖ్యంగా చెప్పాలంటే సుధీర్ రష్మి గౌతమ్ల అభిమానులు మాత్రం కోట్లలోనే ఉన్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే ఇప్పుడు మాత్రం సుధీర్ రష్మి గౌతమ్ వల్ల వచ్చిన ఫేమ్తో తన కెరియర్ని సెట్ చేసుకోవాలనే ఆశతో వెండి తెరకు పరిమితమైపోయిన సంగతి తెలిసిందే. అయితే సుధీర్ వెండి తెరకు వెళ్లే ముందు రష్మి గౌతమ్ని ఒకసారి అడిగారట, నేను వెండి తెరకు వెళ్ళిపోతే నా కెరీర్ సెట్ అవుతుంది, కానీ ఇంద్రజ గారికి అలాగే నీకు మాత్రం చాలా దూరం అయిపోతాను అంటూ సుధీర్ రష్మి గౌతమ్తో చెప్పుకోవచ్చారట. మరి దీనికి స్పందించిన రష్మి గౌతమ్, ముందు నువ్వు కెరియర్లో సెట్ అయితే మాత్రం అందరికంటే ముందుగా సంతోషించేది మాత్రం ఇంద్రజ గారు, అలాగే నేను మాత్రమే. కాబట్టి నువ్వు ఎంతో బాగా సెటిల్ కావాలి, నీ సత్తా ఏంటో ఇండస్ట్రీకి తెలియాలి, ఖచ్చితంగా నువ్వు మాత్రం గాలోడు సినిమాతో మంచి హిట్ని సంపాదించాలి. ఇంతకు ముందు సినిమాలాగా ఈ సినిమా మాత్రం అసలు ఫ్లాప్ కాకూడదు, ఎంతో కాన్ఫిడెన్స్తో నువ్వు ఈ సినిమాని నటించాలి అంటూ రష్మి గౌతమ్ సుధీర్ని ఎంతగానో మోటివేట్ చేసిందట. మరి ఈ నేపథ్యంలోనే సుధీర్ కూడా ఎంతో బాగా యాక్ట్ చేసి ఈ సినిమాని ఒక రేంజ్లో తీసుకువెళ్ళాడని చెప్పాలి. మరి ఇక్కడ మాత్రం ప్రత్యక్షంగా రష్మి గౌతమే ఒప్పుకుందట, సుధీర్ కెరియర్ కోసం ఇంద్రజ గారిని అలాగే సుధీర్ని విడదీసింది మాత్రం నేనే, దానికి ఇప్పటివరకు కూడా నేను ఎంతగానో ఫీల్ అవుతూ ఉన్నాను. ఎందుకంటే సుధీర్ మళ్ళీ బుల్లితెరకి ఎంట్రీ ఇస్తాడనుకున్నాము, కానీ ఇప్పటి వరకు కూడా రాలేదు. ఇక రాబోయే రోజుల్లో మాత్రం సుధీర్ ఖచ్చితంగా తన తల్లి కోసం అలాగే నా కోసం ఎంట్రీ ఇస్తాడు అంటూ రష్మి గౌతమ్ కొన్ని నిజాల్ని బయట పెట్టేసిందట.